హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. నేను ఈరోజు మీ అందరితోటి ఆయిల్ వేయని సంవత్సరం పాటు నిల్వ ఉండే పాతకాలం అంటే మన తాతమ్మల కాలం నాటి పచ్చడి రెసిపీ అంటే ఊరగాయ రెసిపీని చూపించబోతున్నాను. కేవలం మూడంటే మూడు పదార్థాలతోటి చుక్క నూనె ఉండదు. అలాగే సంవత్సరమే కాదండి, 2 సంవత్సరాలైనా సరే చక్కగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు, బయటే నిల్వ ఉంటుంది. అదేనండి పాతకాలం తాతమ్మల పద్ధతిలో nimmakaaya uuragaaya. వీటి కోసం మార్కెట్ నుంచి నిమ్మకాయలను తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక మంచి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. తర్వాత వాటిని శుభ్రంగా తుడిచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సైజ్ మీ ఇష్టం అండి, పెద్ద సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ ఊరగాయ పచ్చడిలో ఆవాలు, మెంతుల పొడి ఇలాంటివి కూడా అసలు ఏమీ అవసరం లేదు. ఈ నిమ్మకాయ పచ్చడిని ఎలా కలుపుకోవాలి, అలాగే 10 రోజులు ఊరిన తర్వాత దీన్ని ఎప్పటికప్పుడు తీసుకొని ఎలా కలుపుకొని మనం వాడుకోవాలో కూడా చెప్తాను. నేను కాయలు కట్ చేసుకొని రెడీ చేసుకునే లోపల మీరు వీడియోని లైక్ చేసేస్తారు కదా. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. నేను ఇప్పుడు 1.5 డజన్ నిమ్మకాయలు తీసుకొచ్చానండి. ఇప్పుడు నేను 15 నిమ్మకాయలతోటి నిమ్మకాయ పచ్చడి చేస్తున్నాను. 10 కాయలేమో ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసి గిన్నెలో వేసాను. మిగతా 5 కాయల్ని ఇలా రసం పిండేసుకోవాలి. ముక్కల్లోనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. గింజలు మొత్తం తీసేసేయండి. గింజలు అస్సలు రాకుండా చూసుకోండి, లేకపోతే చేతి తగులుతుంది. కాయలు మొత్తం ఇలా పిండేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూసారా, ఇంత రసం వచ్చింది నాకైతే. రసం కూడా మన ఇష్టం అండి, ఇంకొక అర డజన్ కాయలైనా మనం పిండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు అయితే బాగుంటుంది. నేను ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు ఉప్పు వేస్తున్నాను. దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఈ ఉప్పుని వేసే ముందు ఒక గంట పాటు ఎండలో ఉంచి వేసుకుంటే నిలవ ఉంటుంది బాగా. తర్వాత ఇందులో 2 స్పూన్లు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఏదైనా సరే నిలవ పచ్చళ్ళలో మనం ఉప్పు వేసే ముందు ఒక గంట పాటు మంచి ఎండలో ఉంచుకుంటే పచ్చళ్ళు చక్కగా నిల్వ ఉంటాయి. ఇందులో మరేమి ఎక్స్ట్రా ప్రిజర్వేటివ్స్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదు. నిమ్మకాయే ఆల్రెడీ ప్రిజర్వేటివ్, అలాగే ఉప్పు కూడా ప్రిజర్వేటివే కాబట్టి ఇది చక్కగా నిల్వ ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి నిమ్మకాయ పులుపు కాబట్టి ఇందులో ఉప్పు ఎక్కువే పడుతుంది. ఇలా కాసేపు కలిపేసామంటే ఉప్పు మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. లేకపోతే మీ దగ్గర చిన్న జాడీలు ఉంటే పెట్టుకుంటే ఇంకా మంచిది. నేను ఇప్పుడు దీన్ని ప్లాస్టిక్ డబ్బాలోనే వేస్తున్నాను. ఊరిన తర్వాత తీసి గాజు సీసాలో పెడతాను. ఇంతేనండి. ఇలాగే పాతకాలంలో మన అమ్మమ్మలు, మన తాతమ్మలు కూడా నిమ్మకాయ నిలవ పచ్చడిని చేసుకునేవాళ్ళు. వారం 10 రోజులకి నిమ్మకాయ బద్ద కూడా చక్కగా ఊరిపోతుంది. అప్పుడు బౌల్లోకి కొద్దిగా పచ్చడి తీసుకొని అందులో ఒక స్పూను, అర స్పూను కారం క్వాంటిటీని బట్టి వేసుకొని 4-5 వెల్లుల్లి రబ్బల్ని కచ్చాబచ్చాగా దంచి వేసుకొని కలిపేసుకోండి. నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు, జ్వరం తగిలినప్పుడు, లేకపోతే పప్పులో వేసుకొని పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు, లేకపోతే పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ నంచుకొని తినడానికి కమ్మగా ఉంటుంది. పిల్లలకైనా సరే అప్పుడప్పుడు వేడి వేడి అన్నంలోకి ఒక చుక్క నెయ్యి వేసి కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. నూనెలు తాలింపులు ఏమీ అవసరం లేదు. అలాగే మెంతుల పొడులు, ఆవు పిండిలు కూడా అవసరం లేదు. ఎవరైనా చేసుకోగలిగే ఈజీ ఊరగాయ పచ్చడి. ఎక్కడ నీరు తగలకుండా పొడి చేత్తోనే చేసుకోవాలి. పొడి డబ్బాలోనే వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు. దీన్ని ఇలానే బయట పెట్టేయచ్చు. సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా సరే ఇలాగే ఉంటుంది. నేను ఇంకో అర డజన్ నిమ్మకాయలు తీసుకొచ్చి రసం ఇంకాస్త పిండుతాను. ముక్కలు కనుక ఫుల్గా మునిగితే అస్సలు పాడవ్వదు. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ వీడియో. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.